హలో అండి, హాయ్, నమస్తే, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గైస్? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. Vlog ఉంటుంది, అలానే ఒక మంచి శారీ కలెక్షన్ కూడా ఉంటుందన్నమాట. సో ఇది కూడా సింగిల్ కలరే ఉంటుందండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఏమీ ఉండవు దీంట్లో. సో నాకు ఈ కలర్ సూపర్ సూపర్. అంటే ఇది ఎలా ఉంటుందంటే ఇక్కడ వచ్చేసి మనకి వంగ పువ్వు కలర్ ఉంటుంది, అలానే ఇక్కడ వచ్చేసి బ్రైట్ పింక్ కలర్ ఉంటుందన్నమాట. సో బ్లౌజ్ సెట్ అయిందో లేదో నాకైతే తెలియదండి, బట్ ఇంకా నేనైతే బాగా నచ్చేసింది అందుకే వేసుకున్నాను. I'm so sorry అండి, కొంచెం డిస్టర్బెన్స్ అది వస్తుంది పక్క నుంచి. మన కస్టమర్స్, మన సబ్స్క్రైబర్స్ చాలామంది శారీస్ అవి కొనుక్కునే వాళ్ళు మెసేజెస్ అవన్నీ చేస్తున్నారనమాట. సో ఈరోజు తీసుకొచ్చిన శారీ ఇదండి. ఇది కూడా మొన్న నేను కౌస్ శారీస్ చూపించాను, నిన్న కాదు ఫస్ట్లో చూపించాను కదా, ఫస్ట్లో మన బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు. సో ఆ శారీ క్లాత్, సో డిజైన్ కూడా అంటే కొంచెం ఇక్కడ ఉన్న డిజైన్ కూడా సేమ్ అలానే ఉంటుందన్నమాట. బట్ దీనికి వచ్చేసి మంచిగా బిగ్ బార్డర్ వచ్చేసింది సేమ్ ఆ శారీలానే. బట్ ఇది కూడా డోలా పట్టు శారీ, సేమ్ దానిలానే ఆ క్లాత్ ఈ క్లాత్ సేమ్ సేమ్ డిఫరెన్స్ అనమాట. ప్రైస్ కూడా సేమ్ సేమ్ డిఫరెన్స్, 550 రూపీస్ అండి ఓన్లీ. ఎక్స్ట్రాగా 100 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. సో దీంట్లో బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి సో చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి. బ్లౌజ్ చూపిస్తాను నేను. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి, ఓన్లీ వాట్సాప్ అండి, వాట్సాప్ చేసి మీ అడ్రస్ కనుక సెండ్ చేసి మనీ కనుక సెండ్ చేసినట్లయితే నేను మీకు కొరియర్ అనేది చేసేస్తాను. సో 1 వీక్ అయితే పడుతుందండి మీ కొరియర్ ఇదంతా మీ ఇంటికి రావడానికి. ఇదిగోండి, సో శారీ ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ రన్నింగ్ బ్లౌజ్, అంటే ఈ కలర్ వచ్చేస్తుందండి, డిజైన్ వచ్చేస్తుంది అనమాట. సేమ్ లైక్ బుటీస్ వచ్చేస్తాయి. ఇక్కడ ఉంది చూసారా, నేను ఇక్కడ స్క్రీన్ మీద కూడా వీలుంటే పెట్టడానికి ట్రై చేస్తాను ఈ ఫోటో ఇదంతా కూడాను. బట్ శారీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇటు సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇది కూడా కౌస్ డిజైన్ ఉంటుంది చూడండి ఒకసారి ఇక్కడ. సో చూసారా కౌస్. నెక్స్ట్ ఇంకా వచ్చేసి కౌ వచ్చేసి తల్లి పిల్ల ఇద్దరు ఉంటారు. సో ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను, ఇక్కడ తల్లి ఇక్కడ పిల్ల ఇద్దరు ఉన్నారు. సో ఇవి వచ్చేసి లైక్ పుట్ట గొడుగులు అలా ఉంటాయి కదా, సో అలా ఉందన్నమాట శారీ అంతా కూడా. డిజైన్ అంతా బాగుంది. బట్ నాకు బాగా నచ్చింది ఈ శారీ వచ్చేసి ఈ కలర్ బాగా నచ్చిందండి. ఎందుకంటే ఎవరైనా కట్టుకోవడానికి, పెద్దవాళ్ళైనా యంగ్స్టర్స్ అయినా ఎవరైనా కట్టుకోవడానికి ఈ శారీ చాలా బాగుంటుంది. అలానే ఇక్కడ వచ్చిన ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. ఇది కూడా అంత ఫాయిల్ ప్రింట్ మంచిగా బాగుంటుంది. ఇదేమి పోయే ప్రింట్ అయితే కాదండి. మీరు క్వాలిటీ కానీ ప్రైస్ కానీ చాలా చాలా తక్కువ అండి. మీరు తీసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద నేనైతే నెంబర్ పెట్టాను కదా, వాట్సాప్ నెంబర్. ఆ వాట్సాప్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మాకు ఈ శారీ కావాలి, ఈ శారీ కావాలి. నిన్న పెట్టిన శారీస్ కూడా స్టాక్ ఉంది, ఇది కూడా స్టాక్ ఉంది. సో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా వస్తుందండి. 2 శారీస్ తీసుకుంటే ఇవి తక్కువ బడ్జెట్ కదండి, వీటిలో అసలుకి ఎంతో మిగలదన్నమాట, చాలా చాలా తక్కువ మిగులుతుందండి. సో అందుకే 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి డెలివరీ ఛార్జ్ అయితే ఉంటుందండి. 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం డెలివరీ ఛార్జ్ ఉండదు. వీటిలో మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. బట్ శారీ మాత్రం లుక్ వైజ్ అంతా కూడా చాలా చాలా బాగుంది. పళ్ళు అయితే సూపర్ అండి, సూపర్ సూపర్ సూపర్. అంటే ఇలాంటి కలర్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకి ఈ శారీ మాత్రం చాలా బాగుంటుందండి. నాకు బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే ఇక్కడ మంచి లైట్ కలర్, ఇక్కడ మంచి బ్రైట్ కలర్ వచ్చింది కదా, సో అందుకే నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్లయితే తీసుకోండి. ఈ క్లాత్ అంతా కూడాను సూపర్ క్లాత్ అండి. చూసారా క్లాత్, చూసారా ఎంత బాగుందో. సో ఇలాగైనా మడత పెట్టడానికి ఇది మీకు హెల్ప్ఫుల్ ఉంటుంది, ఓకేనా? సో నచ్చినట్లయితే తీసుకోవడానికి ట్రై చేయండి. Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి నేను ఒకటి చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి ఎగ్ రైస్. గగన్ ఏంటంటే తినలేదన్నమాట. నేను ఎగ్ అండ్ mushroom కలిపి పెట్టాను, తినలేదు. నాకు వద్దమ్మా, వద్దంటే వద్దు, mushroom తగిలితే చాలంటే వద్దంటాడు అనమాట. అంటే వాడి నోటికి అది ఎందుకో కొంచెం కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే నాకు వద్దంటే వద్దు, వద్దంటే వద్దని అన్నాడు. సరేనమ్మా ఫ్రైడ్ రైస్ చేశానా అని అన్నాను. ఆ చెయ్యమ్మా నేను తింటాను, నేను కూడా చూస్తాను నువ్వు ఎలా చేస్తావు ఫ్రైడ్ రైస్ అని చెప్పి అని అన్నాడు. సరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను చేసుకొస్తా ఎలాగోలా అని చెప్పి అన్నాను అనమాట. సో ఇంకట్లా వాడి కోసం అని చెప్పి ఆ ఎగ్ రైస్నే కొంచెం చేంజ్ చేసి ఫ్రైడ్ రైస్ లాగా చేస్తాను. చూడండి, మీకు కూడా షేర్ చేస్తాను. అమ్మో ఈ పిల్లలతో మామూలుగా ఉండదండి, ఇరగదీస్తారనమాట మనల్ని. అది కావాలి, ఇది కావాలి, ఆ ఫుడ్ వద్దు, ఈ ఫుడ్ వద్దు, అది ఇది అని చెప్పి. సో ఈరోజే కదా మన బిజినెస్ స్టార్ట్ చేసింది, ఎలా ఉంది అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది, చూడండి మీరు. ఇరగదీస్తారు ఈ పిల్లలతో ఫోన్ కాల్స్ రావడం, మాట్లాడడం, అదంతా కొంచెం ఇదిగానే ఉంటుంది. ఇంట్లో కొన్ని సామాన్లు లేవు, తెప్పించాలి, ఆన్లైన్లో ఆర్డర్ చెయ్యాలి. బట్ ఈరోజు చాలా బిజీగా ఉన్న ఫోన్ మెసేజ్లు మోగుతున్నాయి చూసారా. మన వాళ్ళు, మన సబ్స్క్రైబర్లు మెసేజెస్ చేస్తున్నారు, ఆ శారీ కావాలి, ఈ శారీ కావాలి అని చెప్పి. సో ఈరోజు చాలా బిజీ అండి. ఈరోజు ఏ డేటో కూడా గుర్తులేదన్నమాట. సండే అని గుర్తుంది కానీ ఈరోజు ఏ డేటో కూడా నాకైతే గుర్తులేదు. సో ఇంక అట్లా క్యారెట్ కట్ చేస్తున్నాను, క్యాబేజ్ కట్ చేశాను. క్యాబేజ్ నేను దీనికోసమే తెప్పిస్తానండి, ఫ్రైడ్ రైస్ కోసమే తెప్పిస్తాను అనమాట. నేను ఫ్రైడ్ రైస్ బాగా ఇష్టంగా తింటాను. సో ప్రజెంట్ ఇంట్లో కర్డ్ లేదు, కర్డ్ కూడా తెప్పించుకోవాలి.
అలానే కొత్తిమీర లేదు, నిన్న కొత్తిమీర తీసుకుందాం అనుకున్నా, అబ్బా ఇంట్లో ఉంటుందిలే మళ్ళీ ఎందుకు, పుదీనా తీసుకున్న, పుదీనా ఇంట్లో ఉంది. అలా ఉంటుంది నా పనితనం, అలా ఉంటుందండి. ఉన్నది తీసుకురానమాట, లేనిదైతే తీసుకొస్తాను. అమ్మ ఎప్పుడు తిడతా ఉంటుంది, ఎందుకు ఉన్నాయే మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటా ఉంటావు అది ఇది అని చెప్పి. సో చలో మనం ఈ రెసిపీ అనేది షేర్ చేస్తాం మీకు, తర్వాత Vlog అంతా కూడా కంటిన్యూ అవుతుంది. పదండి, చలో చలో చలో. హలో చెప్పు ఇక్కడ. హలో హాయ్. ఫోన్ కావాలా? పీకాలా? వాత పెట్టాలా? వాత పెట్టాలా? ఫోన్ కావాలంట, ఫోను కొట్టేస్తాను గగన్ నిన్ను. హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. Welcome to my channel. Hi చెప్పవా? ఏమి హాయ్ చెప్పవా? హాయ్ చెప్పవా అమ్మకి? చూడు అందరికీ హాయ్ చెప్పు యోమిక. సో హ్యాపీ సండే అండి. అందరూ ఏం చేస్తున్నారు? గగన్ దెబ్బలు పడతాయి, ఇటు ఫోనుల్లో చూడకూడదు అసలు. ఇటు ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకోవాలి కదా ఈ ఫోన్కి, మనం అవసరం కదా మనకి. అసలు ఛార్జింగ్ లేదు తెలుసా నీకు? సో చూసారా ఈరోజు టైం 11 o'clock అయింది, ఇంకా నేను బ్రష్ చేయలేదండి. చూసారా, అది నా పిల్లల పరిస్థితి. అది కోపం వస్తే చాలు ఇస్త్రే ఇస్త్రే వేయడమే, ఇంకేం లేదు. మెయిన్లీ గగన్. ఆయ్ ఆయ్ గగన్ ఇట్రా కూర్చో, నేను ఇప్పుడైనా సర్దింది. గగన్ నీకు దెబ్బలు పడతాయి, ఇదిగో ఇదిగో తెస్తున్నా, అట్ల కాడ తెస్తున్నా ఉండు, వాత పెడతా, అట్ల కాడ తెస్తున్నా ఉండు, ఇలానే ఉంటది నీ పని, నీకుంటది గగన్. ఇదిగో వస్తున్నానుండు. ఏంటి అమ్మ సర్ది ఇప్పుడు అంతా తుడిచి నీట్గా చేసేడి. గగనేడి గగనేడి అన్నేడి యోమి. అంత భయం కలిగాడు ఎందుకురా? ఇప్పుడే అండి ఇదంతా నీట్గా చిమ్మి తుడిచి ఈ సోఫా అంతా సర్ది దీని మీద బెడ్షీట్ వేసాను, అంతలోకి స్టార్ట్ చేసాడు. అది చూడండి గుడ్డు తీస్తుంది. ఇలా ఉంటుంది అనమాట నా పిల్లల పరిస్థితి. చూడండి తీసుకొచ్చిస్తుంది. ఇది కనుక నేను చూడలేదంటే కింద తీసి పగల కొడుతుంది, నాకు ఇంకొంచెం పని రెట్టింపు చేస్తుంది అనమాట. అది పిల్లలతో అలా ఉంటుంది. గిన్నెలు ఈరోజు అమ్మా దేవుడా, అబ్బా చూసారా ఫ్రెండ్స్ ఎలా అయిందో. గుడ్డు కూడా పగిలింది, ఉన్నదే ఒక గుడ్డు, ఆ గుడ్డు కూడా పగిలింది. తీస్తా తీస్తా అనుకున్న యోమిక తీసి నా చేతికి ఇచ్చింది, నా చేతిలోంచి జారింది. ఏంది ఏంది ఏమైంది మరెందుకు తీసా నువ్వు, నాకెందుకు ఇచ్చా? తీసి కోనేలా ఎందుకు తీసి ఇచ్చావు చెప్పు. ఇప్పుడు ఇదంతా స్మెల్ వస్తుంది యోమి.
తీసుకెళ్ళి బొమ్మని తీసుకెళ్ళిపో, బొమ్మకి స్మెల్ వస్తుంది, తీసుకెళ్ళి దాచిపెట్టుకోపో బొమ్మని. అబ్బా, ఎప్పుడైతే నీట్గా తుడుచుకున్నా అనుకున్నానో అప్పుడు ఇదిగో చెప్పులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. ఇంట్లో ప్రతిరోజు ఇలానే ఉంటుందండి. ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని వీడియోస్ చేస్తూ ఉంటా అనమాట నేను. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవాలి. లేట్ అయిందనమాట ఈరోజు, బాగా ఇంట్లో పని ఎక్కువ ఉండేసరికి. ఇదిగోండి ఈరోజు ఇడ్లీ ఉడుకుతుంది. ఇదంతా ఉడికినాక వీళ్ళకి పెట్టేసేయాలి. పాపం లేట్ అయింది వచ్చి హ్యాండ్ బ్యాగ్ కదిలిస్తుంది. ఇది క్లీన్ చేసుకుంటు నాన్నలు ఏంటిది అది తీసుకెళ్ళి తుడవడానికి ట్రై చేస్తుంది. అది తీసుకుని చూసారా, నాకు ఇస్తుంది అనమాట, తుడువు అమ్మ అని చెప్పి. సరే నేను తుడుస్తాను, నువ్వు వెళ్ళి కూర్చోపో, నేను తుడుచుకుంటాను, నీకెందుకు స్మెల్ వస్తుంది మళ్ళీ. ఈరోజు ఏంటంటే యోమిక పరుపు కవర్ మీద బెడ్షీట్ మీద పాలు అవి పోసిందండి. అంతా నీట్గా తీసి పరుపు కవరు, బెడ్షీట్లు అన్నీ ఏదైతే స్మెల్ వస్తున్నాయో అవన్నీ కూడా తీసేసాను. సో దీని మీద నిజంగా పరుపు కవర్ ఉంది కాబట్టి కాపాడగలుగుతుంది, కానీ పిల్లల ముందు, లేకపోతే పరుపు ఎప్పుడో పాడైపోయేదండి. సో పరుపు కవర్ ఉంది కాబట్టి పరుపు ఇంత మంచిగా వైట్గా ఎలాంటి మురికి ఏమి లేకుండా బాగుంది. సో ఈ రూమ్ అంతా కూడా బాగాలేదు ఈరోజు, అంతా చండాలంగా ఉందన్నమాట. మొత్తం అంతా సర్దుకోవాలి. సో ఇప్పుడు వెళ్ళి అదంతా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసుకున్న టిఫిన్ అయితే చూపిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ 11 to 12 మధ్యలో చేసుకుంటానండి. నా పనులన్నీ అయిపోయేసరికి కూడా అప్పుడే ఉంటుంది. ఈరోజు mushroom ఫ్రై చేసుకున్నా, అలానే Egg fry. Egg fry వచ్చేసి మార్నింగ్ గగన్కి చేస్తాను, ఇంకెటు నాకు ఉంది. రెండు వచ్చి రోటీలు, ఆయిల్ లెస్ అండి, ఆయిల్ లేకుండా చేసుకున్నవి ఈ రోటీలు అయితే. ఈ mushroom వచ్చేసి ఏంటి అంటే మొన్న నేను ఆఫర్లో తెప్పించానండి. దేంట్లో జెప్టోలో తెప్పించాను. ఒకటి తీసుకుంటే ఒక ప్రైజు, రెండు తీసుకుంటే ఇంకో ప్రైజు. సో అట్లాగా. బట్ mushroom తింటే హెల్త్కి చాలా మంచిదండి. సో ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తినండి, హెల్తీగా ఉంటారు, మంచిగా ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. ఇడ్లీ దోశ తింటే స్టమక్ ఫిల్ అవుతుంది కానీ ఆకలి ఏం వేయదండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్తో పాటు తీసుకునేది వచ్చేసి నా జ్యూస్. ఏదో ఒక జ్యూస్ తీసుకుంటా, వాటర్ బదులు జ్యూస్ తీసుకుంటానండి. సో ఏంటి అంటే ఇలా తీసుకుంటే అంటే మనం అంతా హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నాం కాబట్టి మన స్కిన్ కానీ హెయిర్ కానీ అన్నీ కూడా మంచి పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో నేను తీసుకున్న డైట్లో మార్నింగ్ టైం వచ్చేసి ఇదే అండి, నా మీల్ అయితే ఇదే అనమాట. కప్పు నిండుగా పోసుకుంటాను, పోసుకొని ఇలాగా ఎంజాయ్ చేస్తే తాగుతాను అనమాట. యోమికాకి కూడా వచ్చేసి ఒకటి చూసారా, చూడండి అది పడుకొని బొమ్మలు ఎలా చూస్తుందో.
సో ఏం చేస్తుంది అంటే ఈ మధ్య బాగా అల్లరి ఎక్కువైపోయిందండి, బాగా అల్లరి చేసేస్తుంది అనమాట యోమిక. డ్రెస్ వేస్తే డ్రెస్ అంతా ఇప్పేస్తుంది, దుప్పటి కప్పుకొని ఇంకా అలా పడుకొని ఉంటుంది, గోల గోల చేస్తుంది అనమాట. దీని అల్లరి ఎలా ఉంటుందంటే ఇంకా ఇంకా వర్ణానితం అండి, చెప్పడానికి కూడా ఏమీ తెలియదు అనమాట, అంత అల్లరి చేసేస్తూ ఉంటుంది.
బాగా ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటుంది. సో ఏంటంటే ఇంక ఇట్లానే నా చుట్టూ ఇలా తిరుగుతా రౌండ్ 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 వేస్తూ ఉంటుంది అనమాట. నేను ఎటు తిరిగితే అటు వస్తూ ఉంటుంది. వాటర్తో ఎక్కువ ఆడుతుంది, వాటర్ ఎక్కువ పారబోసేస్తుంది, ఎక్కడ జారి పడేది కూడా తెలియకుండా ఉందండి. సో వాటర్ అందనివ్వకుండా చెయ్యాలన్నమాట యోమికాకి. వాటర్ అందనిచ్చామంటే ఇంకంతే, ఖచ్చితంగా పళ్ళు రాలిపోతాయి. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి, టేక్ కేర్ అండి, జాగ్రత్త.